మన elections 2 డేస్లో వచ్చేసాయి కాబట్టి ఆల్రెడీ సెక్షన్ 144 అన్ని చోట్ల అమల్లో ఉంది. సెక్షన్ 30 ఇంతకు ముందు నుంచి కూడా అమల్లో ఉంది. మనకి ఈరోజు ఈవినింగ్ 7 నుంచి ఆల్ లిక్కర్ షాప్స్ అన్ని క్లోజ్ చేసి ఉంటాయి. ఏ చిన్న వైలేషన్ చేసినా, ఏ చిన్న ఇబ్బంది క్రియేట్ చేసినా ఎవరైనా సరే పోలింగ్కి ఓటింగ్ జరగకుండా ఆపడానికి కానీ ఏ రకమైన ఇబ్బంది కలుగజేసినా చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే బయట నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు, ముఖ్యంగా ఆ కాన్స్టిట్యున్సీలో ఓట్లు లేని వాళ్ళు ఎవరైనా కనుక ఆ ఏరియాలో ఉంటే ఈరోజు సాయంత్రం 6 గంటల తర్వాత వాళ్ళు వెళ్ళిపోవాలి. ఎవరికి ఇక్కడ ఉండడానికి పర్మిషన్ లేదు. అది పొలిటికల్ పార్టీస్ కావచ్చు, అదర్ లీడర్స్ కావచ్చు, పబ్లిక్ కావచ్చు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కావచ్చు, అందరికీ కూడా అందరూ దయచేసి ఫ్రీ అండ్ ఫెయిర్ elections జరగడం కోసం, వైలెన్స్ ఫ్రీ ఎలక్షన్ జరగడం కోసం దయచేసి పోలీస్ శాఖతో, రెవెన్యూ శాఖతో, కలెక్టర్ గారితో అందరూ కోఆపరేట్ చేయండి. అందరూ కలిసి మనం ముందుకు నడిపిద్దాము. ఎటువంటి పరిస్థితుల్లో ఏ రకమైన ఇష్యూ జరగకూడదు. సో పోలీస్ శాఖ నుంచి అన్ని రకాలుగా కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ లేకుండా పీస్ఫుల్ ఎలక్షన్ కండక్ట్ చేయడం కోసం మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.